జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో పలు అభివృద్ధి పనులకు సోమవారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేశారు. మండల కేంద్రంలో ముప్పై ఆరు లక్షల వ్యయంతో నిర్మించిన శ్రీపాద చిల్డ్రన్ పార్క్ ను ప్రజలను అందుబాటులోకి తెచ్చారు. అలాగే అంకుషాపూర్, నర్తురుపల్లి గ్రామంలో ఒక్కో గ్రామ పంచాయతీకి యాభై లక్షల చొప్పున మొత్తం ఒక కోటి వ్యయంతో నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. చిదినేపల్లి, గొండ్రాత్పల్లి, దామెరకుంట, రేగులగూడెం, వడిపిలవంచ, బూడిదపల్లి, ఇబ్రహీంపల్లి గ్రామాల్లో ఎనభై నాలుగు లక్షల వ్యయంతో నిర్మించనున్న అంగన్వాడీ భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే కాటారం మండల కేంద్రంలోనే కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంకు ఇరవై లక్షల వ్యయంతో చేపట్టనున్న మరమ్మత్తు పనులను శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎంపీడీఓ బాబు, గ్రంథాలయ సంస్థ chairman Rajababu, A M P chairperson Panthakani Tirumala Sammaiah, Congress మండల అధ్యక్షులు వేమునూరు ప్రభాకర్ రెడ్డి, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
సార్ ఒకసారి జరగండి సార్. ఈ గారు కొంచెం వెనుక వెనుక జరగండి. Collector sir sir one second sir.
అరే అన్న ఆగే ఆగే.
వద్దా, అవతల పడద్దామా సార్? సార్ సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
సార్.
నా సార్ ఒకసారి ఇటు చూడండి సార్. Sir okay.
రాణిస్తలేరు కదా మీరు.
సైడ్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. Okay right.
తర్వాత ఫోటోలు తీసే అరే అడ్డం ఓకే మధ్యలో
సార్ నమస్తే.
ఒకసారి సార్ ఒకసారి ఓకే సార్.
సందీప్ అన్న
ఎందుకు విలేకరులు మా మేము మమ్మల్ని తీయకండి.
ఫోటో అట
ఎందుకు మమ్మల్ని తీయడానికి, తీయద్దనడానికి? మీరు మీరే మరి
ప్రజాపాలన రేపు అదేనా?
అంటే పీసీ అంటే పీసీ లూకా అని చెప్పి లూకా అని కానిస్టేబుల్ అని సార్తో ఉంటాడు ఆయన.
మరి ఎవరైనా హెడ్ కానిస్టేబులా?
నేను ఏడున్నాడు
రాలే ఆడికి మరి నువ్వు పోలే డబల్ డబల్ అటు.
ఏడికి?
అదేవిధంగా ఆశీర్వాదం కావాల్సిందిగా కోరడం జరుగుతుంది.
ప్రజాపాలన ప్రగతి ప్రజాపాలన వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం, అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డ్స్ మంజూరు చేయడం మనకు గత పది సంవత్సరాల నుంచి ఎదురు
తర్వాత మల్హారరావు మండలానికి సంబంధించినటువంటి.
మల్హారావు మండల్ వారు సిద్ధంగా ఉండండి. అదేవిధంగా మల్హారావు కార్డు హోల్డర్స్ తో పాటు సంబంధిత రాజమణి, చేకూటి రవీనా, చేకూటి శ్రావణి, పలిమెల తహసీల్దార్ గారు, వాస లంగరి ధనశ్రీ.
పార్టీ అడిగేటోళ్లకు కొద్దిగా మా ప్రెస్ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. ఈ జిల్లాలో కొత్తగా బెనిఫిషరీస్ ఎంతమంది యాడ్ అవుతా ఉన్నారంటే అరవై వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది సంబంధించిన వారిని యాడ్ చేస్తాం. ఏం చేసినామయ్యా అంటే మీరు చేయలేని పని మేము చేసినాం. ఈరోజు ముప్పై ఆరు వేల అరవై నాలుగు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇస్తే మెంబరు ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు మందికి మెంబర్ అడిషన్ కార్డు చేస్తే ఆరు కేజీలు ఇంత మందికి ఇస్తే మూడు వందల అరవై రెండు మెట్రిక్ టన్నులకు సంబంధించి ఒకటి కాదు రెండు కాదు మూడు వందల అరవై రెండు మెట్రిక్ టన్నులకు సంబంధించి సన్న బియ్యం ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ అందజేస్తా ఉంది. దీనిలో భాగంగానే మనకు సంబంధించి మన కాటారం రెవెన్యూ డివిజన్ సంబంధించి నూట పదహారు పదిహేడు మెట్రిక్ టన్నుల బియ్యం ఈరోజు కొత్తగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను ఎందుకు చెప్తానంటే జవాబుదారితనంతో ఏం చేసినవయ్యా శ్రీధర్ బాబు అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, పది చేసి చూపెడతా ఉన్నాం. ఈరోజు అవివేకులు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. రెండు, మాటలు పేపర్లు వస్తాయని ఇష్టరాజ్యంగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. మేము ఎప్పుడు కూడా పది సంవత్సరాలు ప్రభుత్వంలో లేనప్పటికీ ప్రభుత్వం ఈ పని చేయాలి, చేసి తీరాలి, లేకుంటే నిరసన తెలిపేసినాం, ధర్నా చేసినాం. ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడితే నాయకులు అవుతారని కొంతమంది ఆలోచన చేస్తా ఉన్న తరుణం. కానీ ఈరోజు జవాబుదారితనం, ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నారు. పార్టీ ప్రభుత్వం వస్తే మాకు మేలు జరుగుతుంది, పేదవారికి మార్పు జరుగుతుంది, పేదవాడి జీవితంలో మార్పు తీసుకొచ్చే ప్రధానమైంది సన్న రేషను బియ్యము. సన్న రేషన్ బియ్యము చాలా మందికి సంబంధించి రేషన్ బియ్యంకు సంబంధించి ఒక్క కేజీ ఓ పేదోడు పోయి నేను సన్న బియ్యం తినాలంటే ఆనాడు కష్టపడి కూలీ నాలి చేసి ఇబ్బంది పడి సంపాదించిన రెండు రూపాయల్లో నేను కూడా సన్న బియ్యం తీయాలా తినాలే అంటే యాభై రూపాయలకు అరవై రూపాయలకు కేజీ కొనేవారు. ఇప్పటివరకు ఆగిపోదు, ఇది మొత్తం కూడా కొనసాగింపు చేస్తాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కానీ నిరంతర ప్రక్రియ ఇది. ఈ రోజు వరకు ఆపి మళ్ళా పది సంవత్సరాల తర్వాత చూసే గత ప్రభుత్వం లాగా కాదు. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇయ్యలేని దౌర్భాగ్య పరిస్థితులు ఉండే, రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. ఈరోజు ఒకసారి ఆలోచన చేయండి, పేదవాడి సంబంధించిన జీవితాల్లో మార్పు తీసుకొచ్చే మరొక కార్యక్రమాన్ని కూడా చేపట్టినాం. ఈరోజు పేదవాడికి ఇల్లు కావాలి, రెండు బెడ్రూముల ఇల్లు అని మాట చెప్పింది గత ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అనేక సందర్భాల్లో మాట చెప్పినప్పటికీ టూ రెండు బెడ్రూమ్లు ఇల్లు రాదు. అప్పుడు ఏమన్నారు వాళ్ళు? కోడలు వస్తే అంటారు, అల్లుడు వస్తే ఉంటారు, బర్రెల నీడ కట్టుకుందాం, ఈరోజు టీవీ ఏడ చూద్దామని చెప్పి కథ చెప్పింది. ఆ కథలు మర్చిపోయి ఈరోజు మేము చేస్తా ఉన్న ప్రభుత్వంపై రెండు బెడ్రూమ్ల ఇల్లు లేదంటున్నారు. ఈరోజు రెండు బెడ్రూమ్ల ఇల్లు ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లుని మొదటి దఫా ఈరోజు మూడు వేల ఐదు వందల మందికి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం. దాంట్లో మొదటి దఫలో ఇళ్ళ స్థలం ఉండి ఇళ్ళ స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఎంపిక చేసుకొని, వచ్చే దఫలో ఇళ్ల స్థలం లేని వారికి కూడా ఏ విధంగా ప్రభుత్వ పరంగా అసైన్మెంట్ భూములు ఏదైతే ఉన్నాయో అక్కడన్నా ఎంపిక చేసే ప్రక్రియను చేపట్టి ఏ విధంగా ఇల్లు లేని స్థలం లేని నిరుపేద కూడా ఇల్లు కల్పించాలని రెండో దఫలో ఆలోచన చేసే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టింది. లబ్ధిదారులకు సంబంధించి కొంతమందికి వచ్చుండొచ్చు మొదటి దఫలో, ఇంకొంతమందికి రాలేకపోయిండొచ్చు, రాని వాళ్ళు నిరాశపడద్దు. ఈ దఫలో ఇచ్చే ఇళ్లకు మళ్ళా మూడు నెలలకో నాలుగు నెలలకో ఈ లోకల్ బాడీ ఎన్నికల తర్వాత మరొక మారు మరో మూడు వేల ఐదు వందల మందికి ఇల్లు కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఎందుకంటే మూడు వేల ఐదు వందల ఇల్లులే ఉన్నాయి. మొత్తం నియోజకవర్గం నాకు చాలా పెద్దది, తొమ్మిదిన్నర మండలాలు, ఒక మున్సిపాలిటీ. ఈ ఇంతమంది పది సంవత్సరాల కాలంలో వీళ్ళకి ఇల్లు లేదు. కొంతమందికి కొన్ని చిన్న గ్రామాలకు రెండు ఇల్లులు వచ్చినాయి, కొన్ని గ్రామాలకు ఐదు ఇల్లు వచ్చినాయి, ప్రధానమైన గ్రామాలకు ముప్పై ఇరవై వచ్చినాయి. మాకు ఇరవై రాలే, మా ముప్పై రాలే అంటే ఈరోజు ఉన్న మూడు వేల ఐదు వందల ఇల్లులో అందరికీ సరి సమానంగా. అంటే నేను కూడా మా మిత్రులకు చెప్పిన.